శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం యాభై ఏడో సర్గమునందు వరుణ మిత్రుల తేజస్సు నుండి వశిష్ఠుడు ఆవిర్భవించుట, నిమి దేహము భృగుమహర్షి ప్రభావమున చైతన్యవంతమగుట, అతని దేహమును మదింపగా అందుండి మిది అనువాడు జన్మించుట గురించి వివరింపబడినది. అద్భుతమైన ఆ దివ్య కథను విన్న పిమ్మట లక్ష్మణుడు మిగుల సంతుష్టుడయ్యెను. పిదపాతడు శ్రీరామునితో ఇట్లు పలికెను. రఘువర, దేవతల గౌరవాదములకు అందుకున్న ఆ వశిష్ఠుడు నిమి అనువారు మరలా దేహములను ఎట్లు పొందిరి? లక్ష్మణుని పలుకున్న విన్న పిమ్మట సత్యపరాక్రముడైన శ్రీరాముడు మహాత్ముడైన వశిష్ఠుని వృత్తాంతమును చెప్పసాగాను. లక్ష్మణ, మహాత్ములైన మిత్ర వరుణుల యొక్క రేతస్సుతో కూడిన ఆ కుంభము నుండి ఇద్దరు విప్రులు ఆవిర్భవించిరి. వారు దివ్య తేజసంపన్నులు, ఋషీశ్వరులే వృద్ధి చెందిరి. మొట్టమొదట ఆ కుంభము నుండి పూజ్యుడైన agastya మహర్షి అవతరించెను. పిమ్మట అతడు నేను నీ కుమారును కాను అని మిత్రునితో వచించి ఆ కుంభము నుండి మరి ఒక ప్రదేశమునకు వెళ్ళిపోయాను. ఊర్వశి నిమిత్తముగా కలిగిన మిత్రుని తేజస్సు కుంభమునందు ఉంచబడినది. అట్లే ఆ పిదప వరుణుని తేజస్సు కూడా ఆ కుంభమునందే భద్రపరచబడినది. కొంతకాలమునకు పిమ్మట ఆ మిత్రావరుణుల తేజస్సు నుండి ఆవిర్భవించిన వశిష్ఠుడు మహా తేజస్వి అయి ఇక్ష్వాకు వంశమునకు గురువై వారి నుండి పూజలను అందుకొనెను. సౌమ్య, సౌమిత్రి, పుట్టిన మరుక్షణమే తేజోమూర్తి విరాసిల్లిన వశిష్ఠుని మిగుల ప్రతాపశాలి అయిన ఇక్ష్వాకు మహారాజు మన ఈ వంశం యొక్క మేలు కొరకు పురోహితునిగా ఎన్నుకొనెను. లక్ష్మణ, ఇంతవరకును మహాత్ముడైన వశిష్ఠ మహర్షి యొక్క నూతన దేహము ఆవిర్భవించిన రీతిని తెలిపితిని. ఇక నిమిదేహము ఏర్పడిన పద్ధతిని తెలిపెదను వినుము. ప్రతిభామూర్తులైన ఆ ఋషీశ్వరులు అందరూ విదేహుడుగానున్న ఆ రాజును చూచి తామే యాగదీక్షను వహించిరి. అచటి బ్రాహ్మణోత్తములు పౌరులతో భృత్యులతో కూడి ఆ మహారాజు యొక్క దేహమును తైలకటాహమునందుంచి గంధమాల్యములతో వస్త్రములతో కాపాడిరి. యజ్ఞము ముగిసిన పిమ్మట భృగుమహర్షి ఇట్లా నేను, దేహంలోనున్న ప్రత్యగాత్మ, నేను సంతుష్టునైతిని. నీ శరీరము చైతన్యవంతమగునట్లు చేసేదను.
అంతటా దేవతలందరినూ సంప్రీతులై నిమి యొక్క ఆత్మతో ఇట్లు పలికిరి. రాజర్షి, ఒక వరమును కోరుకొనుము. నీ తేజస్సును ఎక్కడ ఉంచవలెను? సురులందరూ ఇట్లు పలికిన పిమ్మట చేతోభిమాని అయిన ప్రత్యేగాత్మ, దేవతలారా, నేను సకల ప్రాణుల నేత్రములనందును నివసించెదనుగాక అని వసించెను. అంతట దేవతలందరూ నీవు కోరుకున్నట్లే వాయురూపమున సమస్త ప్రాణుల నేత్రముల యందు వసించుదువు. పృథివీపతి, చక్షువుల యందు వాయురూపమున రచరించుచున్న నీకు విశ్రాంతిని గూర్చుటకై ప్రాణులు మాటిమాటికి తమ కన్నులను మూసుకొనుచుండుదురు. ప్రాణులు కన్నులు మూసుకొనుచు తెరుచుకొనుచూ ఉండును. దేవతలు అందరూ ఇట్లు పలికి తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. పిమ్మట మహాత్ములైన ఋషులు నిమి యొక్క దేహమును గ్రహించి అందులో అరణుణ్ణి ఉంచి నిమికి సంతానము కలుగుటకై మంత్రపూర్వకముగా హోమములను వనర్చుచు బలముగా మదించిరి. అరణి ఇట్లు మదింపబడుచుండగా అందుండి ఒక మహా తేజస్వి ఉద్భవించెను. మదించుట వలన కలుగుటచే అతన్ని మిది అని పేర్కొనిరి. అట్లు జన్మించుట వలన అతడు జనకుడు అయ్యెను. విదేహు నుండి ఆవిర్భవించిన కారణముగా అతడు వైదేహుడు అని ఖ్యాతి వహించెను. విదేహుడుగా మొదటి జనకుడుగా ప్రశస్తి వహించిన ఆ మిది కారణముగానే ఆ వంశమునకు మైథిల వంశము అను పేరును ప్రసిద్ధమయ్యెను. సౌమ్య లక్ష్మణ, నిమి మహారాజు యొక్క శాపం వలన కలిగిన వశిష్ఠుని జన్మయు, ద్విజుడైన వశిష్ఠుని శాప ప్రభావం ఏర్పడిన నిమి యొక్క జన్మయు అద్భుతములైనవి. ఈ రెండు గాథలను గూర్చి నీకు నేను పూర్తిగా వివరించి తిని. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు యాభై ఏడో సర్గము సమాప్తం.